హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Laxman talks. ఇక మన ఇంటి దగ్గరకైతే జిహెచ్ఎంసీ కార్మికులు వచ్చినప్పుడు వాళ్ళకి జర సహకరించి మనమైతే ఇక వాటర్ కూడా మనం కొంచెం నీట్గా పెట్టుకోవాలి. ఎట్లా అంటే ఇక పాత కూలర్లు, పాత టైర్లు ఉంటాయి కదా, అలా కూడా నీళ్ళు నిల్వ ఉంటే దోమలు అయితే అలా గుడ్లు పెట్టి దోమలు అయితే చాలా అవుతాయి. ఇక ఇట్లా వచ్చినప్పుడు మనం బాత్రూమ్లలో ఇట్లా మందు కొట్టించుకుంటా ఉండాలి. మనం కూడా జర నీట్గా పెట్టుకోవాలి. లెట్రిన్ బాత్రూంలో మందు కొట్టించుకోవడము, మళ్ళీ నీట్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక నీళ్ళు అయితే ఇట్లా ఫ్రెష్గా పట్టుకోవాలి, ఎందుకంటే పురుగులు అయితే మనకు మళ్ళా మలేరియా ఇవి అయితే వస్తాయి. జర జాగ్రత్తగా ఉండాలి. మలేరియా, డెంగ్యూ ఇట్లా చాలా రకాలు అయితే వస్తాయి. ఇట్లా చెక్ చేస్తారు చూడండి వచ్చి, ఇట్లా చెక్ చేస్తారు వచ్చి మా సైడ్ అయితే. మరి మీ ఏరియాలో ఎట్లా వచ్చి చెక్ చేస్తారో చూడండి. ఇక మందు అయితే కొట్టిపోతారు. ఇక మందు కూడా ఇట్లా కొడతారు. నీట్గా పెట్టుకుంటే వాళ్ళు అయితే మంచిగా మనకైతే వచ్చి హెల్ప్ చేస్తారు. సో మనం ఇట్లాంటి వాళ్ళకి జర హెల్ప్ చేయాలి. వాళ్ళు కూడా మనకు కొన్ని చెప్తారు, టిప్స్ చెప్తే మనం పాటించుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఈ బాబాయ్ అయితే మాకు అయితే వచ్చి జర మందు అన్నీ కొట్టిపోతాడు మంచిగా. ఇంకా ఈ బ్రదర్ కూడా మాకు మంచిగా అంతా నీట్గా ఉందా అంతా చెక్కింగ్ చేసి అయితే పోతారు. మా సైడ్ అయితే, మా కూకట్పల్లి సైడ్ అయితే మంచిగా వచ్చి నీట్గా చెక్ చేస్తారు. సో వీళ్ళకి కూడా చెప్పినట్టు మనం కొన్ని రూల్స్ కూడా పాటించుకుంటే మనకే సేఫ్టీ ఉంటుంది. Thank for watching. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. జిహెచ్ఎంసి వాళ్ళకైతే మనం కూడా వాళ్ళు చెప్పినట్టు కొన్ని పాటిద్దాం. ఇల్లునైతే నీట్గా పెట్టుకుందాం. దోమల నుంచి అయితే మనది మనం కాపాడుకుందాం. Thank you. జై హింద్.